అస్సలాము అలైకుం. ఈరోజు ప్రశ్న: Do Muslims need to follow any special procedures to accept Islam? ముస్లింలు ఎవరైనా ఇస్లాం స్వీకరించాలంటే ప్రత్యేక పద్ధతులు పాటించాలా? ఒక వ్యక్తి నిజమైన విశ్వాసంతో లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదుర్ రసూలుల్లాహ్, అల్లాహ్ తప్ప వేరొక దేవుడు లేడు, ముహమ్మద్ ఆయన ప్రవక్త అనే షహాదత్ చదివితే అతను ముస్లిం అవుతాడు. మేము చేసే వీడియోస్ మీ వద్దకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే @littlekids YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి.